ఫ్రెండ్స్, ఇది నా గార్డెన్ అండి. నేను ఇప్పుడు చూపిస్తాను. వాలంటీర్గా వచ్చిండే ఆకుకూరలు అండి. సో ప్రతి దాంట్లోనూ ఆకుకూరలు, కాకరకాయలు ఇవన్నీ వాలంటీర్ ప్లాంట్స్ అండి. ప్రతి దాంట్లోనూ మల్టీ క్రాపింగ్ నడుస్తూ ఉంటుందండి. సో ఫ్లవర్సే కాకోకుండా ఫ్లవర్స్తో పాటు క్రీపర్సు, ప్లాంట్స్, అన్ని ఆకుకూరలు అన్నీ మల్టీ క్రాపింగ్గా చేస్తూ ఉంటాను. ఇది పోక బంతిలో పింక్ కలరు, ఇది రెడ్ కలర్ అండి, ఇది ఇది పర్పల్ కలర్ అండి. ప్యాసేజ్ అండి. ఇదంతా పసుపు చెట్లు నాటుకున్నాను. మాకు ఎక్కువగా మంకీస్ ప్రాబ్లం ఉందండి, దాని కొరకు నేను మెష్ చేపించాను. ఇది వచ్చి నిత్య సెంటు జాజుల చెట్టు అండి. ఇది ఇది వచ్చి కదిరి మల్లెలు అంటారండి. ఇప్పుడెప్పుడే మొగ్గేసిందండి. ఇంకొక టెన్ డేస్కి డైలీ హాఫ్ కేజీ పైన పువ్వులు వస్తాయండి అండి. సో సో మా గార్డెన్లో థర్టీ ప్లస్ ఫ్రూట్ వెరైటీస్ ఉన్నాయి. ఆకుకూరలు, కూరగాయలు అన్నీ ఉన్నాయండి. రకరకాల కూరగాయలు, వెరైటీ వెరైటీ బీరకాయలు రకాలు, సొరకాయలు రకాలు, అన్ని రకాలు పెంచుతానండి. ఇది ఒక చిన్న బీరకాయ క్రీపర్ సెటప్ అండి. ఎన్ని పిందెలు ఉన్నాయి చూడండి బీరకాయలు అండి. ఇవి వంకాయలు అండి చూడండి. ఈరోజు హార్వెస్ట్ కూడా చేశానండి కొన్ని. ఇది మా డ్రాగన్ ఫ్రూట్ అండి వెనకాలది. అడేనియం సెక్షన్ అండి, మొత్తం అడేనియం ప్లాంట్స్ ఇది పెట్టుకున్నాం. ఇది పారాపెట్ వాల్ అండి, వాల్ పైన పెట్టుకున్నాం. నెక్స్ట్ ఇది వచ్చి నా వాటర్ లిల్లీ పాండ్స్ అండి. వాటర్ లిల్లీస్ ఒక ఎనిమిది కలర్లు ఉన్నాయి ప్లాంట్ అండి. పచ్చిమిరపకాయలు, టమాటోలు ప్రతి ఒక్కటి అండి, కూరగాయలు ప్రతి ఒక్కటి. ఇది చూడండి మస్క్ మెలన్, ప్రతి ఒక్క కూరగాయలు అండి. మనకి ఇది లేదు అది లేదు అని ఫైవ్ లీటర్స్ కంటైనర్స్, ఇవన్నీ వేస్ట్ స్క్రాప్లో తెచ్చుకున్న ఫ్రిడ్జ్ కంటైనర్స్ అండి. So tubs, covers, bubble cans ప్రతి ఒక్కటినండి. ప్రతి ఒక్క కూరగాయ కూడా నేను పెంచుతానండి. ఇక్కడ ఒకటి ఉంది, తర్వాత ఇక్కడ కాయ పిందెగా మారుతా ఉందండి. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది అండి. త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయింది, చిన్న టబ్లోనే ఉంది. దీనికి ఆల్రెడీ త్రీ ఆరెంజెస్ హార్వెస్ట్ చేస్తున్నాను, ఇది ఫోర్త్. తర్వాత పిందె వేసింది చూడండి, ఎన్ని పిందెలు ఉన్నాయి. సో ఇంత చిన్న వన్ ఫీట్ కూడా లేదండి ఈ ప్లాంట్కి. ఇంత చిన్న చెట్టుకే అన్ని కాయలు కాసినాయండి. లో ఉంది ఇది. ఇది కక్కడి అనేది ఒక దోస పాదండి, చిన్న పాదే, పాదే ఇంతే ఉంది. కాయ చూడండి, యాక్చువల్లీ ఇది కంటైనర్ కింద వెళ్ళిపోయింది, మేము చూసుకోలేదు. కాయ ఎంత పెద్దగా ఉంది, సీడ్స్ వదిలేసానండి. ఇక్కడ మళ్ళీ స్టార్ట్ అవుతా ఉంది, చిన్నగా ఇక్కడ ఫ్లవర్ వచ్చింది, స్టార్ట్ అవుతా ఉందండి.
క్రాపింగ్ చేస్తానండి. ఇది సొరపాదు, పైన కట్టాను, యాక్చువల్లీ పడిపోయింది. ఇది నిమ్మకాయ అండి, ఇది వంకాయ, ఇది గోరుచిక్కుడులు, ఇక్కడ బెండ్ ఉంది, ఇక్కడ ఆకుకూరలు ఉంది. సో అన్నీ మల్టీ క్రాపింగ్ నడుస్తూ ఉంటుందండి ప్రతి చోట. ఇదంతా లీఫ్ కంపోస్ట్ మిక్స్ అయ్యిండేదండి. ఎండాకులు వేసి ఇంట్లో కిచెన్ వేస్ట్ చేసే సాయిల్ చేస్తానండి. ఇంత లూజ్గా ఉంటుంది కంటైనర్లో మట్టి. నీట్గా పారాడే ప్లేస్ ఉంచుకొని ఎక్కడ ఏమి వేస్ట్ కాకోకున్నట్ల, ఎక్కడ ఏమి గలీజు లేకోకున్నట్ల నీట్గా మెయింటైన్ చేస్తానండి. సో మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీ అండి. ఇదంతా నా గార్డెన్ అండి. నా గార్డెన్ మొత్తం place eight hundred to nine hundred S F T ఉంటుందండి. మా వైపు అయితే సెంట్లు అంటారు, మూడు సెంట్ల స్థలంలో ఉందండి. సో చాలా బాగా కాయలు కాస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి ఇలానే వేస్ట్ పదార్థాలతో, కిచెన్ వేస్ట్తో అంతా పెంచుకోవాలని ఆశిస్తున్నాను. కాయలు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయి, జస్ట్ ఒక కవర్లో ఉందండి అది. Thank you friends.